Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసిందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పెసలతోని అలాగే menthaku వేసి నేను రోట్లో రుబ్బి vadalu చేశానండి. అవి ఎలా చేశానో ఏమేమి తీసుకున్నానో చూద్దానండి. ముందుగా అయితే నేను చూసారు కదండి, ఎర్లీ మార్నింగే మనం నానబెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్ కింద అయితే పనిచేస్తాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానబెట్టుకోవాలండి. ఈ pesalu ఇలా నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని జాలీలో వేసుకొని వాటర్ వడబెట్టుకున్నానండి. ఈ వాటర్ అంతా వడపోసిన తర్వాత ఇలా రోల్ కడుక్కొని శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత ఇందులో అయితే ఇవి వేసుకొని మనం వాటర్ ఎక్కువ వేయకుండా వడలకి ఎలా కావాలో అలా అయితే మెత్తగా చక్కగా రుబ్బుకోవాలండి. ఇలా రోట్లో రుబ్బుకొని వేసుకోవడం వల్ల మంచి టేస్టీగా ఉంటాయండి, మంచి క్రిస్పీగా మెత్తగా వస్తూ ఉంటాయండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా వస్తాయి. చూసారు కదండి, అసలు వాటర్ అనేది మొత్తం స్టైన్ అయిపోయింది. ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెంగా అయితే నేను ఇవంతా బాగా నలిగే వరకు అయితే రుబ్బుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రోట్లో చేసుకున్న ఏ ఐటమ్ అయినా పచ్చడి కానీ మనకి ఇలాగ దోశలు కానీ ఇడ్లీ కానీ వడలు కానీ మంచి టేస్టీగా అయితే వస్తాయండి. చూసారుగా ఫ్రెండ్స్, వీటిని అయితే ఇలా రుబ్బుకుంటూ మెత్తగా అయ్యే వరకు ఇలా శుభ్రంగా తోసుకుంటూ ఇలా రుబ్బుకున్నాను. చూసారు కదండి, బ్యాటర్ అయితే ఇలా ఉంది. బాగా నలిగిన తర్వాత మరీ మెత్తగా కాకుండా మంచిగా క్రిస్పీగా మనం గారెల పిండి మినప్పిండి ఎలా రుబ్బుకుంటామో అలా అయితే రుబ్బుకోవాలండి. పెసరట్టు కూడా మనం ఇందులో రుబ్బుకొని వేసుకుంటే పెసరట్టు మంచి క్రిస్పీగా భలే వస్తుందండి. అయితే ఈ బ్యాటర్ అంతా బాగా నలిగిన తర్వాత నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని తర్వాత ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మంచిగా కామెంట్ పెట్టడం వల్ల కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. వీడియో అన్నది ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి స్నాక్ రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇలా చక్కగా చూసారు కదండి, ఎంత చక్కగా మనకి మినప్పిండితో గారెల పిండి ఎలా రుబ్బుకుంటామో అలా అయితే చేశాను నేను. ఇప్పుడు మెంతాకునైతే శుభ్రంగా ఒక కట్ట మెంతాకుని తీసుకొని ఇలాగ శుభ్రంగా కడుక్కొని వాటర్ అంతా గట్టిగా స్టైన్ అయ్యే వరకు పిండుకొని అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇలా శుభ్రంగా అంతా అయిపోయిన తర్వాత వీటిని అయితే నేను ఇప్పుడు మనం ఇలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మెంతాకునైతే ఇలాగ కడిగి జాలీలో వేసుకొని, ఎందుకంటే ఆకులో వాటర్ ఎక్కువగా ఉండిపోతే మనకి బ్యాటర్ అనేది పలచగా అయిపోద్దండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండిలోకి కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత, మనం ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఇవన్నిటిగా చూసుకొని వేసుకోవాలండి. మంచి కలర్ రావడానికి అయితే కొంచెం పసుపు, హెల్త్కి కూడా మనకి పసుపు అన్నది చాలా మంచిది కదండి. ఇలా అయితే మొత్తం అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ రెసిపీ. మనం కావాలంటే గ్రైండర్లో కానీ మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చండి పిండిని. నేనైతే టేస్టీగా ఉంటాయని రోట్లో అయితే రుబ్బుకున్నాను. అలాగే ఇది menthaku అన్నది పిల్లలు మనకి కర్రీగా చేసి పెడితే తినరండి. ఇలాగే ఏ స్నాక్ రెసిపీలో వేసినా అది టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ శీతాకాలంలోనే menthaku అన్నది మనకి ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఇలాగ మనం పిల్లలు తినడానికి వీలుగా ఉండేలాగా ఏదో ఒక స్నాక్స్ రేట్ పకోడీ కానీ వడల్లో కానీ ఎందులోనైనా వేసి పెట్టుకోవచ్చు. ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని వేడెక్కిన తర్వాత మీడియం మంట పెట్టుకొని ఇలా మనం మినపవడలు ఒత్తుకున్నట్టుగా చేతి మీద ఇలా ఒత్తుకొని కానీ కవర్ మీద కానీ వేసుకొని మీడియం మంటలో పెట్టుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వీటిల్లో మనం టమాటా చట్నీతో కానీ టమాటా సాస్తో అయితే పిల్లలకి ఇష్టంగా తింటారు. దాంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి అయితే మరీ ఎర్రగా రావు, ఎందుకంటే pesaru కాబట్టి మనకి లైట్ కలరే వస్తాయండి. పైన ఏగలేదన్నది మనకి నూనెలో ఉన్న బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకి ఇవి ఏగిపోయాయని అర్థం. చూసారుగా ఫ్రెండ్స్, చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, తినేయాలనిపించేస్తుందా? మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? చూడండి, ఇవన్నీ ఇలాగ మొత్తం పిండి అంతా ఇలాగా వేయించేసుకోవాలండి. చూడండి మంచి కలర్తో ఎలా ఉన్నాయో. ఇలా వన్ బై వన్ మొత్తం పిండి అంతా కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. ఇలా ఇంట్లో మనం మంచి ఆయిల్, ఫ్రెష్ ఆయిల్ ఎప్పటికప్పుడు మనం ఆయిల్ అయితే మార్చుకుంటూ వేసుకుంటాం కాబట్టి ఆయిల్తో చేసిన ఫుడ్ మన ఇంట్లో చేసి పెట్టిన పిల్లలకి ఆరోగ్యానికి మంచిదండి. అదే బయట ఆయిల్లో అయితేనండి అదే ఆయిల్తోని ఎన్ని రోజులు చేస్తారో మనకు తెలియదు, ఎలాంటి ఆయిల్స్ వాడతారో తెలియదు. ఇవైతే మనం ఇంట్లోనే మంచి ఆయిల్స్ మనకు నచ్చినవి తెచ్చుకొని వాడుకుంటాం కాబట్టి, మనం చేత్తో చేసుకుంటాం కాబట్టి మనకి మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది, పిల్లలకు కూడా మనం పెట్టిన దగ్గు అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇట్లని ఇలాగే మంచిగా వేయించుకోవాలి. వీడియో అయితే నచ్చిందండి అందరికీ, నచ్చితే అందరూ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇలా వేయించేసుకొని తీసుకున్నాను. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోనండి. చూసారండి, నోరు ఊరిపోతుందా చక్కగా మంచి కలర్ఫుల్గాను. చూసారుగా, ఇదైతే నేను టమాటా చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నానండి. మంచి టేస్టీగా కూడా ఉంటాయి టమాటా చట్నీ అన్నది. మీరు కావాలితే పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ దేనితో అయినా అల్లం పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.